రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీడియాలో ఏపీ గురించి వార్తలు చూసిన అందరికీ అప్పట్లో బీజేపీ TDP సంబంధాల విషయంలో ఒక క్లారిటీ ఉండే ఉంటుంది. అమరావతి శంకుస్థాపనకు వచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ పార్లమెంట్లో మట్టి మొదలు రెండు వేల పద్దెనిమిది బడ్జెట్ వరకు కూడా ఏపీకి ఇచ్చిన నిధులు చాలా చాలా తక్కువ. విభజన హామీల విషయంలో కూడా రాష్ట్రానికి వచ్చింది జీరో. ప్రత్యేక హోదా అనేది అప్పటి ప్రతిపక్ష నేత జగన్ రాజకీయానికి తప్పించి ఏపీ ప్రజలకు ఉపయోగపడింది చాలా తక్కువ. ఇక ప్రధానమంత్రి కలవడం కూడా Chandrababu కి కష్టంగా మారేది. ఇప్పుడు సీన్ మారింది. ఏపీ అలా అడిగితే ఇలా నిధులు వచ్చేస్తున్నాయి. అది బడ్జెట్ అయినా, బెజవాడ వరదలైనా, తెలంగాణ నుంచి రావాల్సినవైనా రోజుల వ్యవధిలో రాష్ట్రానికి వచ్చేస్తున్నాయి. ఎస్, ఈ వంద రోజుల్లో Chandrababu అడిగిన వాటిలో ఏ ఒక్కటి కేంద్రం కాదనలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు Chandrababu నాయుడు ఢిల్లీ వెళ్లారు. బడ్జెట్లో తనకు ఏం కావాలో ప్రధానికి, ఆర్థిక మంత్రికి ఓ నివేదిక ఇచ్చారు. అంతే, ప్రపంచ బ్యాంకు నుంచి తిరిగి కేంద్రమే చెల్లించే విధంగా రాష్ట్రానికి పదిహేను వేల కోట్లు కేటాయించింది. ఆ డబ్బులు ఆరు నెలల్లో రాష్ట్రానికి అందుతాయి. ఇక పోలవరం ప్రాజెక్టులో పూర్తి బాధ్యత తమదే అని ఆర్థిక మంత్రి ప్రకటించారు.
Recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years.
Media సమావేశం ఏర్పాటు చేసి తెలుగులోనే జనాలకు క్లారిటీ ఇచ్చారు. పునరావాసం నుంచి ప్రతి ఒక్కటి తామే చూసుకుంటామన్నారు. అలాగే వెనకబడిన రాష్ట్రాలకు నిధులను కూడా కేటాయించారు. ఇటీవల తెలుగు రాష్ట్రాలకు మూడు పారిశ్రామిక నగరాలను కేటాయిస్తే అందులో రెండు ఏపీకి కేటాయించింది కేంద్రం. ఇక తెలంగాణ చెల్లించాల్సిన బాకీలను కూడా స్వయంగా కేంద్రమే చెల్లించింది రాష్ట్రానికి. ఇక విజయవాడ వరదల విషయానికొస్తే రాష్ట్రానికి కేంద్రం పెద్దన్న పాత్ర పోషించి అండగా నిలబడిన మాట వాస్తవం. ఆదివారం వరద వస్తే Chandrababu కేంద్ర మంత్రి అమిత్ షాకు ఫోన్ చేసిన వెంటనే సోమవారం ఉదయానికి బెజవాడలో కేంద్ర ప్రభుత్వ బృందాలు రంగంలోకి దిగాయి. హెలికాప్టర్లను విశాఖ, హైదరాబాద్ నుంచి రంగంలోకి దించారు. సాధారణంగా వరదలు వస్తే కేంద్ర బృందాలు ఎప్పుడో రెండు నెలలకు వస్తాయి. కానీ కేంద్ర మంత్రి బృందం సరిగా నాలుగు రోజులకు ఆదివారం వరద వస్తే గురువారం కేంద్ర మంత్రి వరద బాధిత ప్రాంతాల్లో దిగారు. ఆ పర్యటన కూడా ఏమీ నామమాత్రంగా సాగలేదు. ముంపు ప్రాంతాలతో పాటుగా ఏరియల్ సర్వే చేసి పంటలను కూడా పరిశీలించారు. బుడమేరు గండిపడిన ప్రాంతాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ స్వయంగా పరిశీలించారు. అదే రోజు సాయంత్రం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కేంద్రం నుంచి పూర్తి సహకారం ఉంటుంది, గండి పూడ్చడానికి ఆర్మీ వస్తుంది అన్నారు. ఆర్మీ తర్వాతి రోజు ఉదయమే ఇంజనీరింగ్ బృందంతో కలిసి బెజవాడలో దిగి గండ్లు పూడ్చివేతను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసింది.
ఇక వరద పూర్తిగా తగ్గకముందే మాకు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు నష్టం వాటిల్లింది అని ఆర్థిక శాఖ అధికారులతో నివేదిక తయారు చేయించి కేంద్రానికి పంపించారు Chandrababu. దానిపై త్వరలోనే నిధులు విడుదలవుతాయి. ఇలా కేంద్రం నుంచి ఏదైనా సాధించడంలో డిమాండ్ చేసి సాధిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు Chandrababu కి బీజేపీకి ఈ విధంగానే సంబంధాలు ఉండేవి. రాష్ట్రానికి ఏం కావాలన్నా సరే Chandrababu అడిగి సాధించుకునేవారు. ఇప్పుడు కేంద్రంలో మెజారిటీ తక్కువగా ఉండడమో లేక మరేదైనా కారణమో తెలియదు కానీ Chandrababu విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు కేంద్ర పెద్దలు. Chandrababu ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి మోడీని కలుస్తున్నారు. ఇదే దూకుడు కొనసాగిస్తే రాబోయే నాలుగేళ్లలో కూడా రాష్ట్రానికి నిధులు భారీగానే వచ్చే అవకాశం స్పష్టంగా ఉందనే విషయం అర్థమవుతుంది. రాజధానితో పాటుగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తే Chandrababu పూర్తిగా సక్సెస్ అయినట్టే. ఇక రాజకీయ పరంగా కూడా బీజేపీ నుంచి ఆయనకు ఇబ్బందులు ఏవీ రావడం లేదు. కేంద్ర బడ్జెట్ తర్వాత అనుమానాలు ఉన్న వాళ్లకు కేంద్రమే స్వయంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి సమాధానం చెప్పింది. రాష్ట్రంలో కూడా బీజేపీ పూర్తిగా సహకరిస్తుంది. ఇలా బీజేపీని తన దారిలోకి తెచ్చుకోవడంలో Chandrababu వంద రోజుల్లో వంద శాతం సక్సెస్ అయ్యారు.